ఏలూరు జిల్లా కామవరపుకోట స్థానికుల ఫిర్యాదు మేరకు ఈరోజు కామవరపుకోట మండలం కొండగూడెంలోని అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించాము. పదకొండు గంటల ముప్పై నిమిషాలు కావస్తున్న అక్కడ అంగన్వాడీ వర్కర్ గానీ పిల్లలు కానీ లేరు. అదేవిధంగా పిల్లలకు గుడ్లు, పాలు ఇవ్వలేదు. వంట కూడా చేయకపోవడం గమనించాము. సరుకులు కూడా లేవు, కూరగాయలు లేవు. పిల్లల్ని ఇప్పుడు తీసుకువచ్చి వంట చేస్తా అని చెప్తున్నారు. పరిశీలించి శాఖాపరమైన చర్యలు తీసుకోమని సంబంధిత అంగన్వాడీ అధికారులను ఆదేశించడమైంది. డాక్టర్ VantipalliVijayakrishna, జిల్లా VigilanceCommittee సభ్యుడు.
కదా నాదండి. ఇదిగో ఇక్కడ చేస్తాను.
ఎక్కడ చేస్తున్నారు వంట?
ఇదిగోండి, ఇదిగో ఇదేనండి.
ఏం చేశారు ఇవాళ వంట?
ఇంకా పిల్లలకు పోయి వెళ్ళొచ్చానండి సార్ గారండి, వండుతానండి.
అంటే పిల్లలు ఇప్పుడు పదకొండింటికి వస్తే ఎన్ని గంటలకు పెడతావు వంట భోజనం?
పన్నెండింటికి అయిపోద్దండి సార్ గారండి. ఎంతలో గ్యాసే కండి, చిటికిన అయిపోద్దండి. ఒకసారి వెళ్ళొచ్చానండి, తాళాలు అయితే
ఏమో ఎన్నిసార్లు చెప్పినా, ఒకసారి వచ్చా, రెండు సార్లు వచ్చా, అదే అదే చెప్తే నాకు అర్థం కాదు అసలు. పది గంటలకల్లా పిల్లలు ఇక్కడ ఉండాలి, భోజనం వండలేదు ఇప్పుడు దాకా పదకొండు అయింది, చిటికలో వండేస్తాను అంటున్నావు నువ్వు. అసలు మీరు ఏంటి రన్ చేస్తున్నారా చేయట్లేదు? మీ వల్ల అవుద్దా అవుద్దా చెప్పండి.
మా వల్ల ఎందుకు కాదండి సార్ గారు,
మరి లేకపోతే ఇప్పుడు వరకు వంట చేయలేదు నువ్వు ఇక్కడ. అక్కడేమో పిల్లల దగ్గర రెండు సార్లు వచ్చి మూడు సార్లు వచ్చి చెప్తున్నావు. అంగన్వాడీ వర్కర్ ఇక్కడ లేదా ఆవిడ? ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? డ్యూటీ చేస్తున్నారా లేదంటే ఏమైనా మోపు చేస్తున్నారా, మాయ చేస్తున్నారా? మరి ఏది నువ్వు సమాధానం చెప్పే విధానం కూడా బాగోలా, చాలా నిర్లక్ష్యంగా ఉంది మీ వ్యవహారం. ఏది వాళ్ళు అసలు ఏంటి వంట ఏం చేయాలి అసలు వాళ్ళ వంట?
తీసుకొస్తున్నారండి ఖర్చులండి సార్ గారండి.
ఇప్పుడు సరుకులు తీసుకొచ్చి ఇప్పుడు మొదలు పెడతారు పిల్లల్ని చూసి తీసుకొచ్చిన తర్వాత.
మా పిల్ల పిల్లల్ని మరి ఒకసారి వెళ్ళానండి, మరి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకుంటాను. కూరగాయలు ఏమి లేవని అలాగా ఆపి అలాగ ఉన్నానండి.
కూరగాయలు లేవు, సరుకులు లేవు, పిల్లలు లేరు, అంగన్వాడీ వర్కర్ లేదు. ఇది మీరు చేసే కార్యక్రమం. ఇక్కడ అడిగేవాళ్ళు లేదని మీ వ్యవహారం సాగుతుంది. అలాగా
సార్ గారు ఇది ఇదండి, వాళ్ళు చుట్టాలు వచ్చారండి, వేసారండి.
ఈ రెండు అసలు మీరు పెడుతున్నారా అంగన్వాడీ కేంద్రం పెడుతున్నారా?
పెడుతున్నామండి, వస్తానండి.
పిల్లలు వస్తున్నారా?
ఇప్పుడు వెళ్ళి వచ్చానండి సార్ గారండి నేను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండోసారి అఫ్దా పది వెళ్ళానండి. గుడ్లు గట్రా ఉన్నాయని తాళం వేసుకుని మళ్ళీ పది వెళ్ళానండి.
పిల్లలు ఆవిడ రమ్మను, వర్కర్ రమ్మను.
చెప్పండి,
అసలు ఇది ఏంటి అంగన్వాడీ కేంద్రంలా ఉందా ఇది? మీరు అసలు చేస్తున్నారా, డ్యూటీ చేయట్లేదా?
చేస్తున్నాం సార్ గారండి.
ఏది ఇదేనా? ఏరమ్మా పిల్లలు ఏరి, అంగన్వాడీ వర్కర్ ఏరి, ఇక్కడ మంచాలు వేసి పడుకోవడం ఏంటి నాకు అర్థం కాలే.
చుట్టాలు వచ్చారండి, కూర్చోండి సార్ గారు, కూర్చోండి.
చుట్టాలు వస్తామంటే నాకు అర్థం కాదు.
పిల్లల్ని తీసుకొస్తాను.
చుట్టాలు వస్తే అంగన్వాడీ కేంద్రం పెట్టడం మానేసేసి మీరు మంచాలు వేసి పడుకుంటారా ఏంటి ఇక్కడ?
ఇంకో కుర్చీ ఇవ్వా?
ఉందంత
పిలు, అవును పిలు.